వికారాబాద్ జిల్లా ట్రైనీ కలెక్టర్ హర్ష్ చౌదరి శనివారం యాలాల మండల తహసీల్దార్ కార్యాలయంలో సందర్శించారు. శిక్షణలో భాగంగా అతను తహసీల్దార్ కార్యాలయంలో పలు రికార్డులను, ఫైల్స్ను పరిశీలించారు. ఈ సందర్భంగా అసిస్టెంట్ కలెక్టర్ యాలాల తహసీల్దార్ వెంకటస్వామితో భూభారతికి సంబంధించిన పలు ఫైల్స్ గురించి అడిగి తెలుసుకున్నాడు. మ్యూటేషన్, సక్సెషన్ తదితర ఫైల్స్ పరిశీలించడం జరిగింది. ప్రతిరోజు ఎన్ని ఫైల్స్ క్లియర్ చేస్తున్నారని, ఏ విధంగా పనిచేస్తున్నారని మరియు కార్యాలయంలో సిబ్బంది వివరాలు, రోజు ఎంతమంది పని నిమిత్తం తహసీల్దార్ కార్యాలయంకు వస్తారని, అలాగే ఇసుక ఎవరెవరికి ఇస్తున్నారని అడగగా తహసీల్దార్ వెంకటస్వామి కేవలం ఇందిరమ్మ ఇళ్ళకు మాత్రమే, అది కూడా హౌసింగ్ ఏఈ ప్రొసీడింగ్ మరియు ఎంపీడీఓ పర్మిషన్ లెటర్ ఉంటేనే ప్రతి ట్రాక్టర్కు రెండు ట్రిప్పులకు మాత్రమే అనుమతులు ఇస్తున్నామని తెలిపాడు. అనంతరం కార్యాలయంలో ఏ ఏ పనుల నిమిత్తం ప్రజలు కార్యాలయంకు వస్తారని తహసీల్దార్ను అడిగి తెలుసుకున్నాడు. ఈ కార్యాలయంలో తహసీల్దార్ వెంకటస్వామి, ఆర్ఐ వేణు తదితరులు పాల్గొన్నారు.
ఇది టూ జీరో ఎయిట్ ఎక్స్ వన్ survey నెంబర్కి మొత్తం టూ పాయింట్ టూ సిక్స్ acre ఉంది
అవును సార్. ఇది point అవును సార్.
ఇది two acre two point six guntas ఇది ఇది two acre twenty twenty two guntas sale ఉంది okay from this this is Muglappa is husband.
Mugulappa is husband sir. Husband Lalithamma husband sir.
So yes and out of that twenty eight guntas was sold in two thousand two
అవును sir.
by Muglappa to another person. Data కోసం Yesterday no files.
Just no files sir.
How come? Office was closed yesterday.
Just to prepare sir. Not sign sir. This file is pending.
సరే రెండు సక్సెషన్ ఫైల్స్ ఇవ్వండి కొంచెం లిటిల్ కాంప్లెక్స్గా ఉంది complex files basic which you're preparing right now and mutation files రెండు మ్యూటేషన్ ఫైల్స్ అండ్ ఇది probate property twenty two A
P sir.
POB yes రెండు పిఓబి ఫైల్స్ సిక్స్ ఫైల్స్ ఇవ్వండి నాకు ఇప్పుడు I just review and then I leave
Okay sir. Daily ten files sir. ఒకసారి five five files prepare sir.
ten files
Daily ten files week
sub collector సర్కి ఆఫీస్లో కూర్చుంది మిగతా ఫైల్స్ మా నీ నీ లెవెల్ క్లోజ్ అయింది
sir. మొత్తం Totally three fifty six ఉండే sir three fifty six meeting start అయినప్పుడు త్రీ ఫిఫ్టీ సిక్స్ ఉంది ఇప్పుడు వచ్చి two forty this is pending sir as on pending.
Two thirty two.
లైక్ చేయండి షేర్ చేయండి కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.